ఉపాధ్యాయుల సమస్యల్ని పరిష్కారం కోరుతూ గుంటూరులో ఆందోళన జరిగింది. ఈ మేరకు APTF ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో APTF నేతలు బసవలింగారావు, చాందు పాషా, హనుమంతరావు, శివనారాయణ, జనార్దన్ రావు, మూర్తి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు. నూట పదిహేడు జీవోని రద్దు చేయాలని డిమాండ్ చేశారు. మూడు రకాల పాఠశాలల్ని పది రకాలుగా విభజించడం తగదని చెప్పారు. అదేవిధంగా పెండింగ్ డీఏ విడుదల చేసి పీఆర్సీ ప్రకటించాలని అన్నారు.
దగ్గర ఎవరైనా ఫోన్ చేసినా అని చెప్పి మనం నినదిద్దాం. అప్పుడే ఈ సమస్య ఏదన్నా ఆలకించారు. కావాలంటే మన శ్రీధర్ కోరకరు చూస్తున్నాడు, పటపట పళ్ళు కొరికి కొరుకుతున్నారు పటపట. ఏం చేయాలి చెప్పండి? సన్నంగా మన వాళ్ళే ఒక్క సంవత్సరం ఆగండి బాబు, చాలా బాగుంటుంది. ఏడు నెలలకి, ఎనిమిది నెలలకి, ఆరు నెలలకు కూడా సంవత్సరం అయిపోతుంది, రిటైర్ అవుతారా బాబు కాబట్టి
APTF Guntur జిల్లా శాఖ అధ్యక్షుడిని. ఈరోజు విద్యారంగంలో ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి అసంబద్ధ విధానాలకు వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా రెండవ దశలో జిల్లా కేంద్రాల్లో ధర్నాలు నిర్వహిస్తున్నాం. అందులో భాగంగా గుంటూరులో కూడా పెద్ద ఎత్తున ఉపాధ్యాయులు పాల్గొన్నారు. మా ప్రధాన డిమాండ్లు జీవో వన్ వన్ సెవెన్ రద్దుతో ప్రాథమిక పాఠశాలలో ఒకటి నుంచి ఐదు తరగతులు మాత్రమే ఉండాలి. ఉన్నత పాఠశాలలో మూడు నుంచి ఐదు కానీ ఒకటి నుంచి ఐదు కానీ ఎట్టి పరిస్థితుల్లో విలీనం చేయడానికి వీల్లేదు. ఉన్నత పాఠశాల అంటే ఆరు నుంచి పదవ తరగతి వరకు లేదా ఆరు నుంచి పన్నెండు వరకు మాత్రమే ఉండాలి. ప్రాథమిక ఉన్నత పాఠశాలలో ఒకటి నుంచి ఎనిమిది ఉండాలి. ఈ మూడు రకాల పాఠశాల వ్యవస్థ గతంలో ఉన్నది. అవి కాకుండా ట్రైబల్ వెల్ఫేర్, సోషల్ వెల్ఫేర్, రకరకాల పాఠశాల రెసిడెన్షియల్ వ్యవస్థ ఉన్నది. కానీ ఈ ప్రభుత్వం, గత ప్రభుత్వం ఆరు రకాల పాఠశాల విద్యా వ్యవస్థ నెలకొల్పితే నేడు మరింత సంక్షోభంలోకి నెట్టే విధంగా తొమ్మిది రకాలు, ఎనిమిది రకాల పాఠశాలలను తీసుకురావటం అత్యంత హేయమైంది. లోకేష్ గారు ఇచ్చిన హామీ మేరకు వన్ వన్ సెవెన్ రద్దు చేసి ఉన్నత పాఠశాల నుంచి మూడు, నాలుగు, ఐదు తరగతులని వెనక్కి తీసుకొచ్చి ప్రాథమిక పాఠశాలలోనే ఉంచాలని చెప్పి ప్రధాన డిమాండ్. అదే విధంగా ఉన్నత పాఠశాలలో తెలుగు రాష్ట్రంలో తెలుగు మాధ్యమాన్ని సమాంతరంగా ప్రవేశపెట్టాలి. మాతృభాషని ప్రాథమిక పాఠశాలలో బోధనా మాధ్యమంగా ఉంచాలని చెప్పి కూడా మా డిమాండ్. విద్యార్థి ఉపాధ్యాయ నిష్పత్తి అన్ని పాఠశాలలో ఏకరీతిగా ఉండాలి. ఉన్నత పాఠశాలలో విద్యార్థుల సంఖ్యతో సంబంధం లేకుండా గ్రేడ్ టూ హెచ్ఎంఎల్ని పీఈటీ పోస్టులు ఉంచాలని చెబుతున్నాం. పూర్వ ప్రాథమిక పాఠశాలని ప్రాథమిక పాఠశాలకు అనుసంధానం చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. మున్సిపల్ స్కూల్స్ లో పోస్టుల్ని షిఫ్ట్ చేయటం చేయటమే కాకుండా కొత్త పోస్టుల్ని క్రియేట్ చేయాలని చెప్పి, స్పెషల్ బీఈడీ పోస్టులను కూడా మున్సిపాలిటీల్లో, కార్పొరేషన్లు ఇవ్వాలని చెప్పి, ఆవాస ప్రాంతాలు పెరిగిన చోట నూతన పాఠశాలలు నిర్మించాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. వీటితో పాటుగా నెల
ఖాలిద్, ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ గుంటూరు జిల్లా శాఖ ప్రధాన కార్యదర్శి. మరి ఈ రోజున మేము మా రాష్ట్ర శాఖ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉద్యమాన్ని చేపడుతున్నాం. ప్రభుత్వం పాఠశాలల్లో అనుసరిస్తున్న అసంబద్ధ విధానాలకు వ్యతిరేకంగా ఈ పోరాటం మనం మొదలుపెట్టాము. గతంలో చూసినట్లయితే మనకు మూడు రకాల పాఠశాలలు ఉండేవి. ప్రాథమిక పాఠశాలలు, ప్రాథమిక పా ప్రాథమికోన్నత పాఠశాలలు, ఉన్నత పాఠశాలలు.
కానీ గత ప్రభుత్వం నూట పదిహేడు జీవో ద్వారా ఆరు రకాలైన పాఠశాలను తీసుకొచ్చి గందరగోళ పరిస్థితులలో నెట్టేసింది విద్యారంగాన్ని. దాని ఫలితంగా దాదాపుగా పది లక్షల మంది పిల్లలు ప్రభుత్వ పాఠశాల విద్యారంగానికి దూరమయ్యే పరిస్థితి ఏర్పడింది. ఆ సందర్భంలో యువగళం పాదయాత్రలో ఉన్న నేటి విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు మేము అధికారంలో వస్తే నూట పదిహేడు జీవోని సంపూర్ణంగా రద్దు చేస్తామని చెప్పి ఉన్నారు. మరి అదేవిధంగా నూట పదిహేడు జీవో రద్దు అయితే గతంలో లాగా మూడు రకాలైన పాఠశాలలు ఉంటాయని మేము ఆశించాం. కానీ ఈ ప్రభుత్వం